అదేంటి స్పెషల్?
ఈరోజు స్పెషలా రా చూపిస్తా.
హ్మ్.
ఇదిగో చూపించు మరి చిన్నగా. వేడి వేడి అన్నం.
హ్మ్.
ఈరోజు సంకటి చేసుకోలేదులే స్పెషల్ అని.
హ్మ్. హ్మ్.
ఇదిగో రసం,
అబ్బో! రసం.
రసం చాలా వేసుకున్నా.
నూరేళ్ళు నూరేళ్ళు కూడా ఉంటాయి.
అయితే ఇదిగో అబ్బా చికెన్ ఫ్రై. అంటే ఫ్రై కాదు, కొంచెం ఇలా ఉండాలి. మరీ ఫ్రై అయితే డ్రైగా అంత గట్టిగా అయిపోయిద్ది ముక్కని కొంచెం ఇలా చేసుకున్నాను. ఓకేనా? కొంచెం రసం రెండు రోజులు తాగొచ్చు రసం. సూపర్. నాకు ఎవరిష్టం ఉండదు. హాయ్ అండి అందరికీ, welcome back to KalaRavi's kitchen. నేనైతే ఈరోజు రెండున్నర అయింది భోజనం చేయబోతున్నాను. కాలిపోతుంది, చేయబోతున్నాను. మీరు తిన్నారా? ఏం కూర? కామెంట్ చేయండి. మేము తిన్నాక ఆయన తింటారు. నేనైతే అన్నానికి ముందుంటా, ఆయనైతే అనుకుంటారు. చూస్తున్నారుగా, చాలా బాగుంది రసం. ఇలా కలుపుకోవడానికి ఇంకా ఈ రసం అన్నంలో ముక్క భలే ఉంది. కొంచెం అర కేజీ తెప్పించుకున్నా.
నాకు కారం అంటే ఇష్టం ఎక్కువ. పచ్చళ్ళు చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది ముక్క. మా పిల్లలు వచ్చాక ఇది చేయాలి. నా వంట అంటే నా పిల్లలకు భలే ఇష్టం. వాటర్ తాగుతా. అబ్బా, నేను ఒకటి చెప్పనా? అన్నం పెట్టే వాళ్ళకి సున్నం పెట్టే రోజులు ఇవి. అందరూ నా వాళ్ళు అనుకుంటే నెత్తినెక్కించుకుంటే నట్టేట ముంచిపోతారు. గుర్తుంచుకోనేస్తామా, ఓకేనా? సాఫ్ట్గా ఉంది ముక్క. అదిగో. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా ఉంటే, కొత్తగా వచ్చిన నా ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.